Latest movie and updates, watch my channel. Please subscribe and comment. Let's move into the video.
N T R బాలయ్యని తలిసి చాలా ఏళ్ళయింది. బాబాయ్ బాబాయ్ అని తలిసే తారక్ ఈ మధ్య బాలయ్య ఊసే ఎత్తడం లేదు. మరి లండన్లోని రాయల్ హాల్లో జరిగిన త్రిబుల్ ఆర్ లైవ్ కాన్సర్ట్లో బాలయ్య పేరు ఎందుకు ఎత్తాడో తెలుసా? Watch the story. Nandamuri ఫ్యామిలీకి ఎన్టీఆర్ దూరంగా ఉంటున్నాడు. తారక్ పేరు ఎత్తితేనే బాలయ్య ఫైర్ అయిపోతాడు. బాలయ్య పేరు ఎత్తకుండా తారక్ జాగ్రత్త పడుతుంటాడు. ఇలాంటి పరిస్థితుల్లో తారక్ బాలయ్య పేరు తీసుకురావడం నందమూరి ఫ్యాన్స్కి షాక్ ఇస్తుంది. త్రిబుల్ ఆర్ లైవ్ కాన్సర్ట్లో సంగీత దర్శకుడు ఎంఎం కీరవాణి ఇచ్చినటువంటి ప్రదర్శన అందరినీ ఆకట్టుకుంది. ఈ ఈవెంట్కు ఎన్టీఆర్తో పాటు రాజమౌళి, రామ్ చరణ్ హాజరైనారు. ఎన్టీఆర్ నాటు నాటు సాంగ్ గురించి మాట్లాడుతూ, చిరంజీవి ఎంత గొప్ప డ్యాన్సరో అందరికీ తెలుసు. మా బాబాయ్ బాలకృష్ణ కూడా మంచి డ్యాన్సరే. వీళ్ళిద్దరూ కలిసి నాటు నాటు డ్యాన్స్ వేస్తే అదొక మంచి జ్ఞాపకంగా మిగిలిపోతుందని అన్నారు. దీంతో హాల్లో కేరింతలు కేరింతలతో నిండిపోయింది. ఈ మధ్యకాలంలో ఎప్పుడూ లేనిది బాలయ్య ప్రస్తావన తారక్ ఎందుకు తీసుకువచ్చాడని చర్చ నడుస్తుంది. ఎన్టీఆర్ నందమూరి ఫ్యామిలీకి దగ్గర కావడానికి ఇలా ఎన్టీఆర్ మాట్లాడి ఉంటాడు అని ఫ్యాన్స్ అనుకుంటున్నారు. ఎప్పుడైనా కళ్యాణ్ రామ్ సినిమాల ప్రీ రిలీజ్కి ఎన్టీఆర్ హాజరవుతూ ఉంటాడు. కానీ ఈ ఈవెంట్స్కే తారక్ ఫ్యాన్స్కే ఎంట్రీ ఉంటుంది. కానీ బాలయ్య ఫ్యాన్స్కి నో ఎంట్రీ అంటారు. కానీ తారక్ ఇప్పుడు బాలయ్య విషయాన్ని తీసుకురావడం చాలా ఆసక్తికరంగా మారింది. అయితే తారక్ బాలకృష్ణ ఫ్యామిలీకి దగ్గర కావడానికే ఇలా మాట్లాడి ఉంటారు అని బాలయ్య ఫ్యాన్స్ అనుకుంటున్నారు. అయితే ఎన్టీఆర్ మా ఎన్టీఆర్ ఫ్యాన్స్ మాత్రం అలా కాదు, ఎన్టీఆర్కి తన బాబాయ్ అంటే ఎప్పుడు మర్యాద ఉంటుంది, అందుకనే ఎన్టీఆర్ తన బాబాయ్ తక్కువ కాకుండా ఉండటం కోసమే ఇలా మాట్లాడి ఉంటారు అని ఎన్టీఆర్ ఫ్యాన్స్ చెబుతున్నారు. అయితే బాలయ్య ఎన్టీఆర్ మధ్యలో ఏముంది అనేది ఎవ్వరికీ తెలియదు. కానీ వాళ్ళిద్దరు అంతా మేము అంతా బాగానే ఉన్నామని అనుకుంటూ ఉంటారు. అయితే ఫ్యాన్స్ అయితే మాత్రం ఎప్పుడు వీళ్ళిద్దరి మధ్య ఫైట్స్ జరుగుతూనే ఉంటాయి. అయితే చూడాలి మరి ఎన్టీఆర్ ఎందుకు అన్నాడు, లేకపోతే ఫ్యామిలీకి దగ్గర అవడానికే అన్నాడా, లేకపోతే ఎన్టీఆర్కి బాలకృష్ణకి ఇప్పటికి కూడా వివాదాలు నడుస్తూనే ఉన్నాయా అనేది ఇప్పటికీ తెలియాల్సి ఉంది. Okay, thank you for watching video.